ఈరోజు మన మ్యారిటైమ్ ఫీల్డ్లో చాలా ముఖ్యమైన బ్రేకింగ్ అప్డేట్ అండి. ఆల్రెడీ షార్ట్లో మీకు చెప్పే ఉంటాను, కంప్లీట్ వివరాలు చెప్తానండి open CDC గురించి. ఈరోజు అయితే మొత్తం కంప్లీట్గా చెప్తాను. Indian Open CDC ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు April ఒకటి నుండి discontinue అవబోతుంది. Future seafarers కోసం పెద్ద చేంజ్ అయితే ఇది. ఇంతకుముందు చాలా ఈజీగా దొరికేది. Open CDC అంటే ఏంటి, అది ఎందుకు ఆపుతున్నారు, దీని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు చాలామంది five basic S T C W certificates అయితే చేసుకుని open CDC అప్లై చేసేసుకున్నారు. ఇంతకుముందు ఏంటంటే పిఎస్టి, ఎఫ్పిఎఫ్ఎఫ్, తర్వాత ఈఎఫ్ఏ, ఇంకా పిఎస్ఎస్ఆర్, ఇంకా ఎస్టీ, ఎస్డి, ఎస్టీ ఇవి పూర్తి చేసి open CDC అప్లై చేసేసే వాళ్ళు చాలా ఈజీగా అయిపోయేది. ఒక టూ థౌజండ్ నుండి ఒక టెన్ థౌజండ్ లోపు మొత్తం కంప్లీట్ అయిపోయేది CDC మాత్రమే. ఇంకా కోర్సెస్ ఒక టెన్ థౌజండ్ అయ్యేది. అలాగే ఈజీగా, అంత ఈజీ కాదు, షిప్లో జాయిన్ అయ్యేవారు కొంతమంది ఏజెంట్స్ ద్వారా. కానీ డీజీకి వచ్చిన కంప్లైంట్స్, ఇంకా ఫ్రాడ్ కేసెస్, ఇంకా ఫేక్ జాబ్ ప్రామిసెస్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. చాలా ఎక్కువైపోవడంతో ఫస్ట్ టైం seafarers అబాండ్మెంట్కి గురయ్యారు. అంటే చాలామంది ఏంటంటే ఒక్కసారి బయటకు తీసుకుని వెళ్ళి అక్కడ వదిలేస్తున్నారు. ఒక షిప్ పేరు చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక షిప్ ఎక్కిస్తున్నారు. ఇది చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే DGS ఒక డ్రాఫ్ట్ ఆర్డర్ని అయితే తీసుకుని వచ్చింది. Open CDC మాత్రం ఏదైతే ఉన్నదో ఇప్పటి వరకు కొంతవరకు వాళ్ళు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ ఇచ్చేస్తుంది. జనవరి ముందు ఎవరైతే అప్లై చేస్తున్నారో కొంతమంది హోల్డ్ చేశారు, మిగతా వాళ్ళందరికీ మాత్రం ఆపేస్తున్నారు open CDC April one నుండి. ఇప్పుడు ఎవరికి ప్రాబ్లము, ఇంకా ఎవరు సేఫ్, అదే ఆలోచిద్దాం. ఇప్పుడు ఆల్రెడీ open CDC వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ CDC వ్యాలిడిటీగానే ఉంటుంది, మీరు నార్మల్గా సేల్ చేసుకోవచ్చు. ఇది ఎందుకంటే నాది కూడా open CDC కాబట్టి ప్రాబ్లం అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా రెన్యువల్స్ కూడా సేమ్ రూల్సే వర్తిస్తాయి, మీకు కొత్తగా ప్రాబ్లం ఏమీ రాదు. Open CDC వాళ్ళు రెన్యువల్ చేసుకోవడానికి వెళ్ళినా సరే ఈజీగా రెన్యువల్ అయిపోతుంది. కానీ కొత్త అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం two thousand twenty six April one ఇప్పుడు అప్పటి నుంచి మొత్తం కంప్లీట్గా డిస్కంటిన్యూ అయితే చేస్తారు. మరి కొత్త వాళ్ళు మర్చెంట్ నేవీలోనే ఎలా జాయిన్ అవుతారు అనేది ఇప్పుడు ప్రశ్న. ఇకపై DGS క్లియర్లీ చెప్పింది, ఒక స్ట్రక్చర్డ్ పాత్వేతో ద్వారా మాత్రమే CDC ఇస్తారంట, indian CDC. అదేంటంటే రూట్ వన్ ప్రీసీ ట్రైనింగ్, అది చాలా చాలా కామన్ ప్రీసీ ట్రైనింగ్. అది main entry point. G P rating ఉంటుంది, six months course, saloon rating ఉంటుంది, అలాగే డిప్లొమా ఉంటుంది, DNS.
Diploma in nautical science, అలాగే బీఎస్సీ నాటికల్ సైన్స్ ఉంటుంది. అలాగే ఎవరైతే బీటెక్ చేస్తా అనుకుంటున్నారో వాళ్ళు బీటెక్ మెరైన్ ఇంజనీరింగ్ అయితే చేయొచ్చు. ఇంకా ఈటీఓ కోర్స్ ఉంటుంది, అది ఫోర్ మంత్స్ కోర్సు. ఈ కోర్సెస్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే CDC ఇస్తారు. అలాగే ఆఫీసర్స్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా imu cet compulsory రాయాలి ఎగ్జామినేషను, ఎంట్రన్స్ ఎగ్జాము. అలాగే ఇంకో రూట్ టూ ఉన్నది, ఇది ఎవరి కోసం? క్రూయిజ్ జాబ్ ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి, హాస్పిటాలిటీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, హోటల్ మేనేజ్మెంట్ ఎవరైతే డిగ్రీ డిప్లొమా సర్టిఫికేట్స్ కలిగి ఉన్నారో వాళ్ళు ఓసిసిపి కోర్సు, ఇంకా plus five basic safety courses ఉన్నాయి ఎస్టీసీడబ్ల్యూ, అవి చేసుకుంటే క్రూయిజ్ వెజల్కి మాత్రమే వెళ్ళగలిగినట్టు మీకు ఒక CDC వస్తుంది. ఆ CDC నార్మల్ కార్గో వెజల్స్కి వెళ్ళడానికి పనిచేయదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే హోటల్ మేనేజ్మెంట్ హాస్పిటల్ వైపు వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళ కోసం. ఇంకా రూట్ త్రీ ఉంది, అదేంటంటే ఎక్స్ నావీ ఇంకా అగ్నివీర్స్. అగ్నివీర్స్ ఎవరైతే అక్కడ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ చేసి వచ్చేసి ఉన్నారో వాళ్ళు డిస్కంటిన్యూ అవ్వకుండా కూడా అగ్నివీరు డిశ్చార్జ్ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. వన్స్ ఆ four years five years complete చేసుకున్న తర్వాత ఆ డిశ్చార్జ్ సర్టిఫికేట్ తీసుకుని వచ్చి దాంతోపాటు ఈ ఐదు బేసిక్ సర్టిఫికేట్ కోర్సెస్ ఎస్టీసీడబ్ల్యూ కోర్సులు చేస్తే దానికి ఎలిజిబుల్ అవుతారు CDC తీసుకోవడానికి. అలాగే ఎక్స్ నేవీ పర్సనల్ వీళ్ళు కూడా సర్వీస్ ఎక్స్పీరియన్స్ ఆధారంగా కూడా CDC ఇస్తారు. ఇంకా రూట్ నెంబర్ ఫోర్ వాళ్ళే పర్సర్ ఇంకా కుక్కు. పర్సర్ అంటే వీళ్ళు అకౌంటెన్సీ చూసుకుంటారు, షిప్పింగ్ అకౌంటెన్సీ, ఇంకా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఎవరైతే ఉన్నదో వాళ్ళు కంపెనీ అపాయింట్మెంట్ తీసుకుని వస్తే, అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని వస్తే వాళ్ళకి వస్తుంది. ఇంకా కుక్కు DGS అప్రూవ్డ్ సిఓసి ఉంటుంది, అదే కుక్ కోర్స్ కంప్లీట్ చేయాలి. ఆ కుక్ కోర్స్ కంప్లీట్ చేస్తే మీకు CDC వస్తుంది. ఇప్పుడు అప్కమింగ్ చేంజెస్ ఏదైతే ఉన్నదో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వాటి గురించి చూద్దాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో పిఎస్ఎస్ఆర్ అమెండ్మెంట్ అయితే తీసుకుని వచ్చారు. అదేంటంటే కొత్త బ్యాచ్ ట్రైనీస్కి హెరాస్మెంట్ ఇంకా బులీయింగ్ మీద అప్డేట్ ట్రైనింగ్ అయితే ఖచ్చితంగా మ్యాండేటరీ అవుతుంది. ఈ మధ్య చాలా ఎక్కువైంది. ఇక లాస్ట్ టైం కూడా నేను ఒక వీడియో చేశాను, ఒక అతను చనిపోయారు సూసైడ్ చేసుకుని కూడా. ఇలాంటివి ఏమీ జరగకుండా ఈ కోర్స్ అయితే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దీన్ని ఖచ్చితంగా చేయాలనేసి చెప్పారు. దీని గురించి ఒక కంప్లీట్ వీడియో అయితే చేస్తాను పిఎస్ఎస్ఆర్ అమెండ్మెంట్ గురించి. ఇప్పుడు దాని తర్వాత ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కదండి, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్కి ఎవరైతే ఫైవ్ కోర్సెస్ ఎస్టీసీడబ్ల్యూ రూట్లో CDC గురించి అడ్వర్టైజింగ్ అయితే చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా స్టాప్ చేయమన్నారు. ఇక మీదట ఎవరు కూడా ఫైవ్ కోర్సెస్ అయిన తర్వాత CDC ఇవ్వడానికి వీలు లేదు, అలాగా అడ్వర్టైజ్మెంట్ కూడా చేయకూడదు అని వార్నింగ్ అయితే ఇచ్చారు, స్ట్రాంగ్ వార్నింగ్. అలా చేస్తే క్రిమినల్ ఛార్జెస్ పెడతారు వాళ్ళ మీద. ఇంకా పెండింగ్ అప్లికేషన్స్ ఎవరైతే ఫైనల్ ఆర్డర్ రిలీజ్ కాకముందు ఈ ఆపేస్తామనేసి ఒక ఫైనల్ ఆర్డర్ వచ్చింది కదండి, దానికన్నా ముందు ఎవరైతే ఈ open CDC అప్లై చేసి ఉన్నారో వాళ్ళకి మాత్రం ఫ్యూచర్లో సిడిసిస్ అయితే రావచ్చు. అప్లికేషన్స్ ప్రస్తుతం ఉన్న రూల్స్లో ప్రొసీడ్ అవుతాయి అవి కూడా. ఇంకా ఫైనల్ అడ్వైస్, ఎవరైతే ఫ్యూచర్ సీఫేరర్స్గా అవుదాం అనుకుంటున్నారో వాళ్ళకి, మీరు మర్చెంట్ నేవీలో సెటిల్ అవుదాం అనుకుంటే నిజంగా ఏం చేస్తే ఒక ప్రాపర్ సీ ఒక ప్రీసీ ట్రైనింగ్ ఏదైతే ఉన్నదో దాని ట్రైనింగ్ అయితే తీసుకోండి. ఫ్రాడ్ ఫ్రాడ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కొంచెం దూరంగా ఉండండి. ఇంకా DGS అప్రూవ్డ్ ఇన్స్టిట్యూట్లోనే అడ్మిషన్ తీసుకోండి, అది కూడా టాప్ ఇన్స్టిట్యూట్లో మాత్రమే ట్రై చేయండి మ్యాక్సిమమ్. ఇంకా ఐఎంయు సెట్కి ప్రిపేర్ అవ్వండి. మీరు ఎంపీసీ కానీ తీసుకున్న వాళ్ళైతే, సైన్స్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్న వాళ్ళైతే డెఫినెట్గా మీరు ఐఎంయు సెట్ ప్రిపేర్ అవ్వండి, చాలా బెటర్ అది ఆప్షన్. ఇంకా ఇకపై షార్ట్ కట్స్ ఇంకా ఫైవ్ కోర్సెస్ ఇవేమీ ఉండదు. సో ఎవరైతే open CDC తీసుకుందామో వాళ్ళందరికీ కూడా ఇది బ్యాడ్ న్యూస్. ఓన్లీ ప్రొఫెషనల్గా స్ట్రక్చర్డ్ వేలో మాత్రమే ట్రైనింగ్ తీసుకుంటే సేఫ్ కెరీర్ ఉంటుంది, గుడ్ ఫ్యూచర్ కూడా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై ఆరు నుండి వచ్చే పెద్ద మ్యారిటైమ్ చేంజ్. ఇంకా ఎవరైనా seafarers లేదా ఫ్యూచర్గా జాయిన్ అవుదాం అనుకుంటున్నారో ఈ వీడియో డెఫినెట్గా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది డెఫినెట్గా హెల్ప్ఫుల్ అయితే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ముందు ముందు ఎడ్యుకేషనల్ పర్పస్ కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా చాలామంది అవగాహన లేదు సీఫేరర్ ఫీల్డ్లోని ఆల్రెడీ ఉన్నవాళ్ళు, ఇంకా చేద్దాం అనుకుంటున్న వారు ఎవరైతే జాయిన్ అవుదాం వాళ్ళకు కూడా ఎడ్యుకేషనల్ పర్పస్ సీ గురించి అలాగే మెరిటైమ్ కంటెంట్ గురించి చాలా చాలా వీడియోస్ చేస్తున్నాను ఇంగ్లీష్లోని తెలుగులో కూడా. అవి ఇక ముందు కూడా కంప్లీ కంటిన్యూ చేస్తాను. So merchant navigation, seafarer life, shipping updates గురించి ఇంకా వీడియోస్ త్వరలో వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.